హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మేము మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, చిత్తూరు దగ్గర నుంచి పులిగుండు అనేటటువంటి ఒక అడ్వెంచర్ ప్లేస్కి వెళ్తున్నాము. ఇక్కడ ఏంటి అని అంటే శ్రీ స్వయంభూ పులిగుండేశ్వర స్వామి దేవస్థానం పులిగుండు. ఇక్కడ మహాశివుడు ఉంటారండి. 1000 అడుగుల ఎత్తులో ఒక పెద్ద లింగాకార కొండ పైన ఈ గుడిని నిర్మించారు. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. చూద్దాం రండి. చూసారుగా, ఈ గుండు పైకి ఆకాశాన్ని అంటేలాగా కనిపిస్తుంది కదా. ఇక్కడ పార్వతీ గుండు, శివుడి గుండు అనేటటువంటి రెండు కలిసి ఒక పెద్ద లింగాకారంలో ఉంటుంది. ఇది చిత్తూరు నుంచి అయితే 20 కిలోమీటర్స్ వరకు దూరం ఉంటుంది. ఇంకా తిరుపతి నుంచి 50 కిలోమీటర్స్ ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా రావాలి అనుకుంటే వచ్చి మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయాల్సినటువంటి ప్లేస్ అండి. మహాశివరాత్రి వస్తుంది కదా, ఆ రోజు ఇక్కడ చాలా బాగా పూజలు చేస్తారు. ఒక్కసారి వచ్చి దర్శనం చేసుకున్నట్లయితే మీకు ఎన్నో జన్మల పుణ్యఫలం కలుగుతుంది. వెళ్తూ ఉంటే పచ్చని చెట్లు మధ్యలో పెద్ద కొండ లింగాకారం పొడుచుకుని వచ్చినట్లు ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్ వచ్చేసరికి పెనుమూరు దగ్గర ఉంటుంది. ఈ ప్రాంతానికి పులిగుండు అనేటటువంటి పేరు ఎందుకు వచ్చింది అని అంటే చాలా కథనాలే చెప్తూ ఉన్నారు. అక్కడ ఉండేటటువంటి పూజారి చెప్పారు మాకు ఒక చిన్న స్టోరీ. ఏంటి అని అంటే, పార్వతీ పరమేశ్వరులు భిక్షాటన చేస్తూ వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, మీరు వ్యాపారస్తులే కదా, ఎందుకు వచ్చి ఇక్కడ ఇలా చేస్తున్నారు అని చెప్పి వాళ్ళని వెలివేశారంట. అలా వేసినప్పుడు వాళ్ళు వెళ్ళి అలా రాతి కొండ పైన నిలబడ్డారు అని చెప్పి కూడా కొన్ని చెప్తూ ఉన్నారు. ఇంకా కొంతమంది ఏంటి అని అంటే ఈ పులిగుండు పైన పులులు ఉండేటివి, అరిచేటివి అని కూడా చెప్పేవాళ్ళు అనమాట. సో ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టోరీ చెప్తూ ఉన్నారు. ఇలా వెళ్ళినట్లయితే కొంచెం దూరం వరకు మనకి ఇలా ప్లెయిన్ సిమెంట్ రోడ్డు కనిపిస్తూ ఉంటుందండి. బయట వ్యూ కూడా చాలా బాగుంటుంది చూడండి. అటు వెళ్తూ ఉన్నట్లయితే కొంచెం దూరం వరకు ఈ సిమెంట్ రోడ్డు, ఇక్కడ అంతా పార్కింగ్ ఏరియా ఉంటుందన్నమాట. కొంచెం సైడ్కి పెట్టుకోవచ్చు వెహికల్స్ అలాంటివి. సో ఈ ఏరియా దగ్గరకు వచ్చిన తర్వాత అన్ని వెహికల్స్ స్టాప్ అయిపోతాయి. ఇంక ఇక్కడి నుంచి చూస్తే మనకి పులిగుండు దగ్గరికి రీచ్ అయిపోయాము. పైన కొండ చూడండి ఎంత పైకి ఉందో, 1000 అడుగుల దూరం ఉంటుంది. ఈ కొన భాగం ఉంది చూసారా, అట్నుంచి మనం నడుచుకుంటూ వెళ్తామన్నమాట. రండి నేను మీకు చూపిస్తాను, చాలా అడ్వెంచర్గా ఉంటుంది ఈ ప్లేస్ మొత్తము. ఇక్కడికి పైకి వెళ్ళడం కోసం అని చెప్పి నేను పూలు పండ్లు అవి తీసుకొని వచ్చానన్నమాట. అక్కడ టెంపుల్స్ ఉంటాయి కదా వాటి కోసం అని చెప్పి. ఇటు నుంచి కొంచెం మట్టి రోడ్డు ఉంటుంది అనమాట, గుల్లగుల్లగా. చెప్పులన్నీ కూడా కిందే వదిలేసి వెళ్ళాలన్నమాట. సో ఇప్పుడే మేము ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ కొంచెం మట్టి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళినట్టయితే చిన్నగా మనకి మెట్లు లాగా కొంచెం దారి కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ పెయింటింగ్ తోటి కూడా కొంచెం రాశారు. సో దాని తర్వాత ఇటు నుంచి వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఓం శంభో శివశంకర అని చెప్పి రాసి ఉన్నారనమాట కొండపైన. ఇక్కడ చూసారుగా, రాతినే చిన్న చిన్న మెట్లు లాగా మలిచారనమాట. అక్కడి నుంచి వెళ్ళినట్టయితే చూడండి, కొంచెం కొండ కొన దారిలోనే మనం నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. సేఫ్టీ ఏమీ ఉండదు. అడ్వెంచర్ చెయ్యాలి, రిస్క్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వెళ్ళొచ్చు. చూడండి, అటువైపు మనం ఎంత పైకి ఉన్నామో కింద ఉండేటటువంటి ఏరియా మొత్తం ఎలా ఉంది, రాళ్ళు రాళ్ళుగా అని చెప్పి. సైడ్ రైలింగ్ ఏమీ ఉండదన్నమాట, కానీ ఇలా స్టెప్స్ మాత్రం ఉన్నాయి. చూసారా, ఇక్కడ కొంచెం డెవలప్మెంట్ చేసేటప్పటికి ఇలా సన్నగా పైపులు మాత్రం పెట్టారు. అవి అంత స్ట్రాంగ్గా అయితే ఉండవు. కొంచెం చూసుకుని మధ్యలోకి గోడ కొండ వారకు మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి ఎంత హైట్లో ఉందో. ఎక్కుతూ ఉంటే కొంచెం ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతాయి కదా, నీరసమైనట్టు అనిపిస్తుంది. ఇక్కడ దక్షిణామూర్తి ఉన్నారు. ఇంకా పక్కనే మర్రి చెట్టు ఉందన్నమాట. ఊడలన్నీ ఉన్నాయి, వాటికి అంతా ముడుపులు కట్టినట్టున్నారు. ఇంకా కొంచెం ఇలా పైకి ఎక్కి వెళ్తూ ఉన్నట్లయితే అక్కడ మనకి టెంపుల్స్ అవి నిర్మించున్నారు. ఎంట్రన్స్లోనే మనకి ఇక్కడ వినాయకుడు కనిపిస్తాడు. ఓం మహాగణపతే నమః. నేను తెచ్చినటువంటి ఫ్లవర్స్ అంతా కూడా దేవుడికి పెట్టాను. ఇక్కడ చూడండి కొండ కొన ప్రాంతం ఎలా ఉందో. ఇంకా దేవుడికి దండం పెట్టుకుని అక్కడ కుంకుమ ఇంకా గంధం అవి ఉన్నాయి పెట్టుకున్నాం. వెంటనే వెంకటేశ్వర స్వామి ఇంకా సాయిబాబా ఉంటారు, అమ్మవారు కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా దర్శనం చేసుకున్న తర్వాత అటు ఇంకా మెయిన్గా ఉండే ట్రెక్కింగ్ అన్నది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. సో ఇది వెంకటేశ్వర స్వామి ఉన్నారు మధ్యలోకి, ఇంకా అమ్మవారు కూడా ఉన్నారు. రెడ్ కలర్ శారీతో అమ్మవారిని చూస్తుంటే చాలా అసలు మనసుకు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తూ ఉందన్నమాట. సో ఇంకా ఫైనల్గా బాబా కూడా పెట్టి ఉన్నారు పాలరాతితో, ముందర బసవన్నను పెట్టి ఉన్నారు. ఇంకా నేను ఇక్కడ కూడా మొక్కుకున్నాను అన్నమాట. ఇది మా ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళాము. మా పెద్ద ఆడబిడ్డ, చిన్న ఆడబిడ్డ, వాళ్ళ పాప, వాళ్ళ బాబు, ఇంకా వాళ్ళ హస్బెండ్స్, మా పిల్లలు, మా హస్బెండ్, మేమందరూ కలిసి వెళ్ళామన్నమాట. అడ్వెంచరస్ ప్లేస్ కదా, కొంచెం భయం వేస్తుంది కదా, అందరూ కలిసి వెళ్ళామన్నమాట ఒకరికొకరు తోడుగా. ఈ కొండ నుంచి చూస్తుంటేనే భయం వేస్తుంది అనమాట. పైన ఆకాశం, కింద భూమి. చూసారా, ఇక్కడ నుంచి అసలైనటువంటి ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది. చూడండి ఎంత కొండ కొన ప్రాంతమో. పక్కకు జస్ట్ చిన్న రైలింగ్ మాత్రమే. మనము ఇటువైపు ఉన్నటువంటి కొండను పట్టుకుని వెళ్ళడమే కొంచెం సేఫ్టీ అనిపిస్తుంది, ఆ రైలింగ్ దగ్గర వరకు వెళ్లకుండా. సో ఇక్కడ నుంచి చిన్న చిన్నగా వెళ్తూ ఉన్నాం అన్నమాట, ఒకరి తర్వాత ఒకరము. అక్కడ స్టెప్స్ లాగా ఉన్నాయి కానీ వాటి దగ్గరికి వెళ్ళాలంటే ఇంత హైట్లో చాలా భయంకరంగా ఉందన్నమాట.
రండి చూద్దాం. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఇంకా అడ్వెంచరస్గా ఉంటుంది అని అన్నారు. సో ఇక్కడ మనకి ఇనుప మెట్లు కొంచెం స్టార్టింగ్లో పెట్టారనమాట.
నాకు భయం
ఇవి రెండు కొండల మధ్యలో ఉంటుంది ఈ ఇనుప రైలింగు.
తెలుసులే తెలుసులే.
సో ఇనుప నిచ్చెన ఎక్కిన తర్వాత కొంచెం మళ్ళీ ఫ్లాట్గా కొండనే మెట్లులాగా కట్టి ఉంటారు. కానీ చాలా చీకటిగా ఉంది, గబ్బిలాలు కూడా అరుస్తూ ఉంటాయన్నమాట. అవైతే మనల్ని ఏమీ అనట్లేదు, కానీ భయం వేస్తుంది. ఇక్కడి నుంచి కంపల్సరీ మనము టార్చ్ క్యారీ చేయాల్సి ఉంటుంది. చూసారుగా, ఆ రెండు కొండల మధ్యలో కొంచెం లైటింగ్ మాత్రమే వస్తుంది. ఇంకా కొంచెం పైకి వెళ్ళాక కొంచెం క్లోజ్డ్గా ఉంటుందన్నమాట. సో ఎవరైనా బ్రీతింగ్ డిఫికల్టీస్ కానీ ఇలాంటివి ఏదన్నా ఉన్న వాళ్ళైతే చాలా డేంజరస్గా ఉంటుంది.
రండి వెళ్దామా? రండి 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 బ్రదర్, స్లోగా స్లోగా స్లోగా.
ఇంకా టార్చ్, ఫోన్స్ అవి క్యారీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కింద పడింది అని అంటే మళ్ళీ మనకి వెనక్కి రాదనమాట. ఇక్కడ మళ్ళీ ఇనుప నిచ్చెనలు ఉన్నాయి. బాగా కొంచెం కట్టి రెండు కొండల మధ్యలోనే ఉంది, కానీ కొంచెం భయంకరంగానే ఉంటుంది, చూసుకుని వెళ్ళండి. అసలు హాఫ్ డే ఇక్కడ వరకు వెళ్ళిన తర్వాత మేము వచ్చేద్దాం రిటర్న్ అని అనుకున్నాం అనమాట. మళ్ళీ పైన ఉన్న వాళ్ళు కొంచెం ఇంకా ఇంత దూరం వచ్చేసారు, వచ్చేసేయచ్చు రండి రండి అనిన తర్వాతే మేము ముందుకు ఫార్వర్డ్ అయ్యామన్నమాట. అప్పటి నుంచి వెనక్కి వెళ్ళిపోవాలనే మా ప్లాన్ మొత్తము. సో ఇంకా ఫైనల్గా పై వరకు వచ్చామన్నమాట. చీకటిగా ఉంటుంది, కంపల్సరీ టార్చ్ క్యారీ చేయాల్సిందే. ఫైనల్గా కొంచెం ఓపెన్ ఏరియా ఉండే వరకు ఇది ఒక లాస్ట్ నిచ్చెన అని చెప్పారు. సో ఇది ఎక్కితే ఇంకా పైకి వెళ్ళిపోతాం అనమాట. రండి. క్లోజ్డ్గా వచ్చి ఒకటేసారి ఓపెన్ ఏరియా ఇంకా సన్లైట్ అవి వచ్చేసరికి హ్యాపీగా కొంచెం ధైర్యంగా ఎక్కుతూ ఉన్నారనమాట పిల్లలందరూ కూడా. సో ఇలా ఎక్కి పైకి వచ్చినట్లయితే మొత్తం కూడా ఓపెన్గా ఇంకా స్కారీగా కూడా ఉంటుందన్నమాట. కిందకు చూసినట్లయితే మనకి పెద్ద ఏరియా మొత్తం కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఆ రెండు కొండలు పార్వతీ పరమేశ్వరుల ఆ కొండలని 1000 ఫీట్స్ మనం ఎక్కాము అని అంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. అంత అడ్వెంచర్గా ప్రతి ఒక్క మెట్టు సాహసంగానే ఉందన్నమాట. సో ఎక్కి ఇలా వచ్చిన తర్వాత ఇట్లా మనం ఎడం వైపుకు చూసుకున్నట్లయితే కొంచెం నడుచుకుంటూ వెళ్తే ఈ బ్రిడ్జ్ వస్తుంది. ఇది రెండు కొండల మధ్యలో బ్రిడ్జ్ అన్నమాట. ఇదే కొంచెం డేంజర్గా ఉంటుంది. ఇక్కడ కింద చూసినట్లయితే అస్సలు అడుగు పెట్టలేమన్నమాట. 1000 అడుగుల పైన బ్రిడ్జ్ దాటడం అంటే మాటలు కాదు, చాలా చాలా భయం వేసింది అనమాట. చూడండి, అది చిన్న కమ్మిలితోటి జస్ట్ అలా కట్టి ఉన్నారనమాట.
ఎల్యూ బ్రోస్ పిఎం తెలుగు.
చూస్తుంటేనే భయం వేస్తుంది, కానీ ఊరికే అలా అక్కడ హాఫ్ వరకు వెళ్ళి నేను రిటర్న్ వచ్చేసాను. చూడండి ఆ కొండల మధ్యలో గ్యాప్ ఎంత ఉంది, ఆ గ్యాప్లో పడితే ఇంకేం లేదనమాట. అసలు ఊపిరే ఆడట్లేదు, దాన్ని చూస్తూ ఉంటేనే చాలా భయంకరంగా ఉందన్నమాట. సో ఇంకా అటు వెళ్ళకుండా మేము ఇటు నుంచి పైకి ఇంకా టెంపుల్కి వెళ్ళిపోదామని వెళ్తూ ఉన్నామన్నమాట.
సో ఇటు నుంచి స్టెప్స్ ఉన్నాయి. ఆ స్టెప్స్ ఎక్కి కొంచెం పైకి వెళ్ళినట్లయితే మనము ఇక్కడ చిన్న కొలను లాగా కూడా ఉంటుందన్నమాట. రండి చూపిస్తాను. మా పిల్లలు క్లైంబ్ చేసుకుంటూ వస్తున్నారనమాట. చూడండి కిందకు చూస్తే బయట వైపుకు గ్రీనరీ ఎంత బాగుందో. ఇక్కడ కూడా ఒక చెట్టు ఉంది, అటువైపు తామర పువ్వులు అన్నీ ఉన్నాయన్నమాట ఆ వాటర్ లోపల. సో మా పిల్లల్ని మా హస్బెండ్ జాగ్రత్తగా పట్టుకుని తీసుకుని వెళ్తున్నారు. ఆ కొండలంతా కూడా కొంచెం నునుపుగా ఉంటాయి కదా, సో పిల్లలు ఎవరైనా వెళ్ళేటట్టుంటే జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి ఇక్కడ కొంచెం వాటర్ ఉండడం వల్ల అక్కడ తామర పువ్వులు వచ్చాయన్నమాట. ఇంకా నేను పైకి ఎక్కుతూ వెళ్తూ ఉన్నాము. సో ఫైనల్గా ఇంత కష్టపడి 1000 అడుగులు పైన ఉండేటటువంటి ఈశ్వరుణ్ణి కలవడానికి వచ్చేసాము. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, సో అలాగా శివుడు ఆజ్ఞతోటి మేము వచ్చి ఈ దేవుని దర్శనం చేసుకుంటున్నాము. స్టార్టింగ్లోనే మనకి అయ్యప్ప స్వామి వారు ఉంటారనమాట. 18 మెట్లు కూడా పెట్టి ఉన్నారు. సో నేను తెచ్చినటువంటి ఫ్లవర్స్ అన్నీ పెట్టి ఇంకా పండ్లు అవి పెట్టి మొక్కుకున్నాను. ఇంకా పక్కకే మనకి శివుడి టెంపుల్ అన్నమాట. సో చూడండి, హరహర మహాదేవ శంభో శంకర. సో ఇక్కడ చూసినట్లయితే మనకి శివుడు, ఈ శివ దర్శనం కోసమే మనము స్వయంభూ లింగేశ్వర దర్శనం కోసమే మనము వచ్చాము. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారు చూడండి. అటువైపు కొండపైన చిన్న ఫ్లాగ్ పెట్టి ఉన్నారనమాట. సో మేము ఈ దర్శనం అన్నీ చేసుకున్నాము. శివుని కుమారులు గణేశుడు ఇంకా కార్తికేయుడు ఉన్నారు అటువైపు ఇటువైపు. ఇంకా ఇటువైపు చూసుకుంటే నందీశ్వరుడు, ఇంకా విభూది అవి కూడా ఇక్కడ పెట్టి ఉన్నారు. ఈ మౌంటైన్ పైన నుంచి చూస్తే చూడండి ఎలా కనిపిస్తుందో. ఇంక ఇక్కడ అమ్మవారు ఉన్నారు, పార్వతీ అమ్మవారు. ఇటువైపు నవగ్రహాలు. సో తెచ్చినటువంటి పూలు పండ్లు అన్నీ సమర్పించుకొని ప్రశాంతంగా కొద్దిసేపు గడిపేసి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ కొద్దిసేపు కూర్చున్నామంటే గాలి అంతా కూడా చాలా హైట్లో ఉండడం వల్ల ఎక్కువగా వస్తూ ఉంటుందన్నమాట. ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా చూడండి ఎంత బాగుందో, పచ్చగా. అసలు ఇంత పైకి ఇక్కడికి ఈ సామగ్రి అంతా తెచ్చి గుడి టెంపుల్ అన్నీ కూడా ఎలా కట్టారు అని అనిపిస్తుంది నాకైతే. కొంచెం హిస్టరీ చూసినట్లయితే ఇలా చెప్తూ ఉన్నారు. అప్పట్లోనే రాజుల పాలనలో ఉన్నప్పుడు బ్రిటిష్ సైన్యము పాలెగాళ్లకు మధ్యలో గొడవలు జరిగినప్పుడు సైన్యం చుట్టుముట్టినప్పుడు ఈ కొండ గృహల్లోకి వచ్చి దాచుకునేవారంట. ఇంకా దట్టమైనటువంటి అటవీ ప్రాంతం అది కావడంతో పులులన్నీ కూడా ఇక్కడ నివాసాలు ఏర్పరచుకుని కొండపై ప్రాంతం నుంచి గాండ్రిస్తే మేతకు వెళ్ళినటువంటి ఆవులన్నీ కూడా చల్లాచెదురయ్యేవంట. ఇదంతా కూడా అక్కడ పూజారి చెప్తూ ఉన్నారు. అందుకే చూడండి, చుట్టూ పంట పొలాలు, ఇంకా మధ్యలో మనకి ఈ కొండ ప్రాంతం అన్నది ఉంటుంది. ఇదంతా దర్శనం చేసుకుని మేము ఇంకా కిందికి వెళ్తూ ఉన్నాము. తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, ఇంకా కర్ణాటక ఇక్కడ నుంచి వచ్చేటటువంటి పర్యాటకులు కూడా ఎక్కువ మందే వస్తూ ఉంటారన్నమాట. చాలా హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. ఎవరైనా ట్రెక్కింగ్ అవి ఇష్టం ఉండి సాహసాలు చేసే ఓపిక ఉండే వాళ్ళైతే ఒకసారి తప్పకుండా వచ్చి విజిట్ చేయండి. మేమైతే వచ్చిన దారిలోనే రిటర్న్ వెళ్తూ ఉన్నాము. ఇంకా నిచ్చెనలతోటే ఉండేటటువంటి దారి కూడా ఉందన్నారు, మేము అటువైపు వెళ్ళలేదు. సో ఇక్కడ నుంచి చూసినట్లయితే మనం వచ్చినటువంటి దారి మొత్తం కనిపిస్తూ ఉంటుంది. అక్కడ నుంచి సిమెంట్ రోడ్డు ఉంటుంది. అక్కడికి వచ్చి వెహికల్స్ పెట్టిన తర్వాత మనము ఈ స్టెప్స్ అవి ఎక్కుకుంటూ పైకి వస్తూ ఉంటాం కదా. గాలి ఎక్కువ వీస్తూ ఉంటుంది, మనము అక్కడ పట్టుకొని దిగడం అన్నది చాలా ఇంపార్టెంట్. కిందకి దిగేటప్పుడు ఏంటి అని అంటే కాళ్ళు నిలబడవన్నమాట. పైకైతే ఎంత కష్టమైనా ఎక్కేసేయగలుగుతాం, కానీ దిగేటప్పుడు కాళ్ళు అదురు పుడుతుంది. సో జాగ్రత్తగా నడుచుకుంటూ రావాలి. సో మేము మధ్యలో నుంచి ఎన్నిసార్లు రిటర్న్ రావాలనుకున్నామో అయినా కూడా మమ్మల్ని ఆ శివుడు రప్పించుకున్నాడు ఆయన దర్శనం కోసం అని చెప్పి. సో ఇంకా ఇలా మేము ఈ యాత్రను ఫినిష్ చేసుకున్నాము. ఇక్కడ ఈ మొక్క ఉంది చూసారా, ఇది కొండల్లో నుంచే ఇంత పెద్ద చెట్టుగా తయారైందనమాట. అక్కడి నుంచే వాటర్ తీసుకుని అది బ్రతుకుతుంది. చూడండి, ఊడలంతా కూడా కొండకే ఉన్నాయన్నమాట. ఇంకా ఫైనల్గా కిందకి వస్తూ ఉన్నాము. వచ్చేసరికి ఇంకా మా పిల్లలకి బాగా అలిసిపోయారు. మా హస్బెండ్ క్యారీ చేస్తూ వస్తూ ఉన్నారనమాట. శివరాత్రి అప్పుడు ఇక్కడ మంచి మంచి వేడుకలు జరుగుతూ ఉంటాయి. ఎవరైనా ఇప్పుడు తొందరలోనే మనకి శివరాత్రి వస్తూ ఉంది కదా, మంచి దర్శనం చేసుకోవాలి, ఒక థ్రిల్లింగ్ ఫీల్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి ఈ పులిగుండు దర్శనం చేసుకుని వెళ్ళండి. స్వయంభూ శ్రీ పులిగుండేశ్వర స్వామివారి దర్శనం మాకైతే చాలా చాలా బాగా జరిగింది. మీరు కూడా దర్శించుకొని మంచి జరగాలని కోరుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూడండి, పచ్చని పంట పొలాలు, చుట్టుపక్కల కూడా మంచి మంచి ఫ్లవర్ చెట్లన్నీ కూడా వేసి ఉన్నారనమాట. సో ఈ ఫ్లవర్ మొక్కలన్నీ చూసుకుంటూ వెళ్తూ ఇక్కడ ఉండేటటువంటి వాటర్ని, స్వచ్ఛమైనటువంటి భూమిలో నుంచి వచ్చేటటువంటి వాటర్ని తాగి చాలా బాగా సరదాగా గడిచిపోయింది మాకైతే. ఈ సమ్మర్ క్యాంప్స్ అలాంటప్పుడు మీరు కూడా ఇలాంటి మంచి మంచి ట్రిప్స్ ప్లాన్ చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇటు పక్కకే తామర పువ్వులు ఉన్నాయి, చూడ్డానికి చాలా బాగున్నాయన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.